Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు, శుభాలు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మీకు ఒక శుభవార్త ఏంటంటే, రేపు శుక్రవారము, మొదటి నెలలో మొదటి శుక్రవారము మనం హాల్నెట్ ప్రేయర్ కలిగి ఉంటాం. కాబట్టి రేపు 7వ తారీఖు సాయంత్రము 9:30 ఆల్నెట్ ప్రార్థన ప్రారంభించబడిద్ది. కాబట్టి మీరందరూ ఈ లైవ్ చూసేవాళ్ళు కావచ్చు, సంఘస్థులు కావచ్చు, దూర ప్రాంతాల వారు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, మీరందరూ కూడా గమనించుకొని మీరందరూ కూడా ఈ ఆన్లైన్ ప్రేయర్లో పాలు పొందండి, దేవుని దీవెనలు పొందండి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు, మన కుటుంబాలను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. మీరు ఎవరికైనా కానీ తెలియపరచండి. సంతానం లేక బాధపడుతున్నారా, లేదంటే కుటుంబంలో సమస్యలతో నలిగిపోవచ్చున్నారా, శరీర రోగముతో బాధపడుతున్నారా, దురాత్మ చేత పీడించబడుతున్నారా? కానీ ఆల్నైట్ ప్రేయర్లో మనమందరము కలిగి ఆరాధించినప్పుడు, ప్రభువును స్తుతించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేసి ఒక్కొక్కరిని దర్శిస్తాడు. ఆయన పరిశుద్ధాత్మతో మనల్ని అభిషేకిస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ప్రకటన గమనించి రేపు శుక్రవారము నైటు ఆల్నైట్ ప్రేయర్లో మనం కలిగి ఉందాం. అందరము కూడా పాలు పొందులు పొందుదాము, ప్రభువును స్తుతిద్దాము. దేవుడు మనందరినీ కూడా, మన కుటుంబాల్ని, మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise lord. మీ అందరికీ.